యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై వచనం.
యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి,
Praise the Lord, hallelujah. It is finished అని చెప్పండి. ఏమంటున్నాడు ప్రభు? సమాప్తమైంది. ఏమైంది? ఇంకొకసారి, ఇంకొకసారి ఏం సమాప్తమైంది అని అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు వచనాలు మనం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు.
అందువలన నిజమైన పరిశుద్ధ స్థలమును పరిశుద్ధ స్థలమును పోలి హస్తకృత్యమైన పరిశుద్ధ స్థలములలో క్రీస్తు ప్రవేశింపలేదు గాని ఇప్పుడు మన కొరకు దేవుని సముఖమందు కనబడుటకు
కానీ ఇప్పుడు మన కొరకు దేవుని సముఖమందు కనబడుటకు
పరలోకమందే ప్రవేశించెను.
పరలోకమందే ప్రవేశించెను.
అంతేకాదు, ప్రధాన యాజకుడు ప్రతి సంవత్సరము తనది కాని రక్తము తీసుకొని
అంతేకాదు, ప్రధాన యాజకుడు ప్రతి సంవత్సరము తనది కాని రక్తము తీసుకొని
పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించినట్లు ఆయన అనేక పర్యాయములు తన్ను తాను అర్పించుకొనుటకు
ప్రవేశించున్నట్లు ఆయన అనేక పర్యాయములు తన్ను తాను అర్పించుకొనుటకు ఆ ఆ
ప్రవేశింపలేదు. అట్లైన ఎడల జగత్తు పునాది వేయబడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమపడ శ్రమపడవలసి వచ్చును.
వచ్చును.
అయితే ఆయన యుగముల సమాప్తియందు
అయితే ఆయన యుగముల సమాప్తి యందు తన్ను తానే
తన్ను తానే బలిగా అర్పించుకొనుట వలన పాపి నివారణ చేయుటకై ఒక్కసారే ప్రత్యక్షపరచబడెను.
ఆ ఆ ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ప్రధాన యాజకుడు ఏం చేసేవారంటే ఆ రోజుల్లో సంవత్సరానికి ఒక్కసారి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళి ఆయన పాపాలు, అందరి పాపాల కోసం ఒక బలి పశువును వధించి రక్తం తీసుకొని వెళ్ళి చిందించి పాప ప్రోక్షణ చేసి వచ్చేవాడు. కానీ యేసు ప్రభు ఏం చేశాడు? తన స్వరక్తము చేత మనందరి కోసం ఒక్కమారే పరలోకానిలోనికి ప్రవేశించాడు ఆయన. హల్లెలూయా. ఇక ఏట ఏట ఏటల గోల లేదు. అందరూ ఆమెందని చెప్పండి. ఏట ఏట ఏం లేదు. అట్లుండింటే ఇప్పుడు ఈ మందిరం అంతా రక్తం రక్తం ఎన్ని చేసేవాళ్ళు. కాస్ట్లీ పెయింట్లతోటి కొట్టింటారు, కాస్ట్లీ పెయింట్లు వేసి ఇల్లు కొత్త కొత్త ఇల్లులు కొట్టింటారు, దరిద్రంగా చేతులు పెట్టింటారు అక్కడ. ఏం చేతులు అయ్యి? మేక, గోరె, గొర్రె, ఈడు పెద్ద గొర్రె. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన పరిశుద్ధపరుస్తుంది దేవుని బిడ్డలారా. పాటలు పాడితే ఆ ప్రాంతంలోనికి దేవుని సన్నిధి దిగి వస్తుంది దేవుని బిడ్డలారా. నీతిమంతుల గుడారాలలో రక్షణను గుర్చిన సునాద గీతాలు వినబడుతుండాలి. ఆమేన్, హల్లెలూయా. ప్రభు అన్నారు, మీరు అడుగు పెట్టు స్థలాన్ని నేను ఆమేన్ ఆశీర్వదిస్తాను అన్నాడు. సో ఆశీర్వదించబడిన మనం అడుగులు పెడితే అన్నీ ఇంకా గొర్రె లేదు, ఆదివారం కోసుకొని తినాలి అంతే తప్ప ఊరికే దాంట్లతో మన పాపానికి దానికి ఏమి లేదు, సంబంధమే లేదు. హల్లెలూయా. పెద్ద ట్రాక్టర్ పెట్టినా రాన్న అంటే పోవద్దు, ఎందుకో ఆమెను బలులు ఇవ్వడానికి, బలులు అర్పించడానికి బలి పరిస్థితి అయిపోయింది, అది సమాప్తం చేశాడు ప్రభు. పక్కన వాళ్ళతో చెప్పండి, ఖర్చులు అన్నీ మిగిలిపోయినాయని. వీడికి గుండు కొట్టించడానికి ఎక్కడికో తీసుకోబోతున్నాడు, అవసరం లేదు ఇక. హల్లెలూయా, ఆమేన్, దేవునికి స్తోత్రం. అందుకే అక్కడ వాళ్ళంతా తమ చిరస్తర ఆస్తులు అన్నీ అమ్మేసి అపోస్తుల పాదాల దగ్గర తెచ్చి ఎందుకు పడేశారంటే, ఇక ఈ డబ్బుతోటి మేము ప్రతి సంవత్సరం యెరూషలేం పోవాల్సిన వాళ్ళం, మేము గొర్రెలు మేకలు పొట్టేలు ఇవన్నీ కోయవలసిన వాళ్ళం, పావురాలు కోయవలసిన వాళ్ళం, అవి చేయాల్సిన ఏయో దోషం పోవడానికి పాపం పోవడానికి ఎన్నో చేయాల్సిన ప్రయత్నాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు అవన్నీ కూడా ఒక్క యేసు ద్వారా అన్నీ కడగబడ్డాయి, ఒక్క యేసు ద్వారా అన్నీ సమాప్తం చేయబడ్డాయి. కాబట్టి ఆమేన్, ఇక క్రీస్తు యేసు నందు ఉన్న మాకు ఏ శిక్షా విధి లేదు. కాబట్టి హల్లెలూయా, ఇదంతా సువార్తకు వాడుకోండి అని ఇచ్చిపోయినారట. చూశారా ఎంత అద్భుతమైన విషయమో. అది ఉజ్జీవం అంటే. దేవునికి స్తోత్రం. సో సమాప్తం చేసేసాడు దేవుడు. హల్లెలూయా. ఇక బలులతో పని లేదు మనకు, రక్తాలతో పని లేదు మనకు. ఆమేన్. ఆ యాత్రలు ఈ యాత్రలతో పని లేదు మనకు. హల్లెలూయా. యేసు ప్రభు అన్నాడు, ఒక కాలం రాబోతుంది, అది వచ్చేసింది. ఆమేన్. ఆత్మతో సత్యముతో ఆయనను ఆరాధించు వారి కాలం ఇది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా. ఇరుకులో ఉండి మొరపెట్టినా వింటున్నాడు ఆయన, విశాలంలో ఉండి మొరపెట్టినా వింటున్నాడు ఆయన. నువ్వు ఎక్కడి నుంచి మొరపెట్టినా ఉత్తరం మాత్రం నీకు, సమాధానం మాత్రం నీకు వస్తుంది. కాబట్టి ఇంకా భయపడొద్దు, దిగులు పడొద్దు. హల్లెలూయా. సమాప్తం చేశాడు. హల్లెలూయా, ఆమేన్. పక్కన వాళ్ళతో చెప్పు, ఇంకా నువ్వు నువ్వు కర్మజీవి కాదని, నువ్వు ధన్యజీవి అని చెప్పు. ఇంకొకసారి నువ్వు ధన్యజీవి అని చెప్పు. హల్లెలూయా. మనం చేసుకున్న దాన్ని బట్టి కర్మ అనుభవిస్తూ ఉంటాం. అదే కర్మ అంటే. ఇక మా కర్మ లేదు, ఏం లేదు. ఆమేన్. అన్నీ ఆయన చేసేసి ముగించేశాడు, సమాప్తం చేశాడు. హల్లెలూయా. ఇంటర్వెల్ అనలేదన్న, the end అన్నాడు. ఆమేన్. సమాప్తం అయిపోయింది ఇక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే యేసుప్రభు మందిరంలో చివరి టైమింగ్ మందిరానికి వెళ్ళినప్పుడు ఏం చేశాడు? అక్కడ రూకలు మార్చేవారిని, బల్లలు అన్నీ కూడా చెదరగొట్టి మొత్తం అంతా క్లీన్ చేశాడు. అంటూ అన్నాడు, ఇక మీదట ఇక్కడ వ్యాపారాలు జరగడానికి వీల్లేదు, ఇక మీదట ఇక్కడ పావురాలు అమ్మడానికి వీల్లేదు, ఇక మీదట ఇక్కడ ఏమి కూడా చేసుకోవడానికి వీల్లేదు. కారణం ఏంటంటే నా మందిరము సమస్త అన్య జనులకు ప్రార్థనా మందిరముగా మార్చబోతున్నాను. హల్లెలూయా. అన్నిటికీ ముందు పెట్టుకోవాల్సింది ప్రార్థన ఒకటే. ఏమే అదొక్కటి పెట్టుకుంటా అలవాటు చేయి, అదొక్కటి ప్రార్థన అలవాటు అయిపోతే నీకు అన్ని పరిశుద్ధతమే, అన్ని పరిశుద్ధమే ఇక. Praise the lord. ఎందుకంటే అన్నీ ఆయన సమాప్తం చేసేసాడు. ఇక మనం చేసేది ఏం లేదు. పక్కన వాళ్ళు చెప్పండి ఇట్లా, ఏం లేదు మనం చేసేదని, అన్నీ ఆయన చేసేసాడని చెప్పండి, అన్నీ ఆయన చేసేసాడని చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. అన్నీ ఎవరు చేసేసారు? Praise the lord. మనం చేయాల్సిందంతా ఏమింటుంది? ఆమేన్, హల్లెలూయా. ఊరికే నిలిచి ఉండి చూడాలి. దేవునికి స్తోత్రం, ఆయన చేసిన గొప్ప రక్షణ కార్యాన్ని బట్టి. హల్లెలూయా. మనమందరం చేయాల్సింది అది. పాత నిబంధనలు ఊరికే నిలిచి చూశారు. మనం మనం చేయాల్సింది ఏంటంటే ప్రతి విషయంలో క్రీస్తు యేసు నందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అది మనం చేయాల్సినది. కూర్చున్నప్పుడు thank you Jesus, లేచినప్పుడు, నడుస్తున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు, పలకరిస్తున్నప్పుడు, ఆమెను వండుతున్నప్పుడు, పిండుతున్నప్పుడు, ఉతుకుతున్నప్పుడు, రాస్తున్నప్పుడు, చూస్తున్నప్పుడు, వింటున్నప్పుడు, ఇదే మన చిత్తం. ఏమంటానా దేవుని చిత్తం? అన్నీ సమాప్తం చేసినాడు. మరి ఏం చేయాలంటానా? స్తుతించు, దేవునికి కృతజ్ఞత. అమ్మయ్యా, నానయ్యా, అక్కయ్యా, యొద్దో ఏసయ్యా స్తోత్రమయ్యా, వందనాలయ్యా, వందనాలు వందనాలయ్యా, నవ్వండి అయ్యా ఒకసారి అందరూ.
సమాప్తం చేశాడు. నవ్వులేదా? ఆమేన్. వద్దు, నేను ఎవరి బ్రదర్, నేను ఎవరికి బరువు గుండా ఎవరికి భారం, నా బరువులు నేను మోసుకుంటా అని అన్ని ఎత్తుకొని తిరుగుతున్నా. భద్రం, అనుదినము నీ భారములైన భరిస్తున్నాడు. హల్లెలూయా. Relax man. Bible ఏముందో తెలుసా? చెప్పాలద్దా? సంఘానికి ఏమని చెప్తున్నాడు తెలుసా దేవుడు? ఎల్లప్పుడూ సంతోషంగా ఉండమంటున్నాడు. ఆల్వేస్ బీ హ్యాపీ, ఎల్లప్పుడూ. అందుకే నన్ను చూసి ఏడవద్దు మీరు, మీకు మీరు ఏడ్చుకోండి. ఎందుకు నవ్వలేకపోతున్నామని, ఎందుకు సంతోషంగా ఉండలేకపోతున్నామని, ఎందుకు ఆనందంగా ఉండలేకపోతున్నామని, ఎందుకు అందరితో కలవలేకపోతున్నామని ఏడ్చుకోండి మిమ్మల్ని బట్టి మీరే. నాకు ఈగో ఫీలింగ్స్ ఎక్కువ ఉన్నాయని ప్రభువా తీసేయి నాయనా, తీసేయి నాయనా, ఏడ్చుకో. ఈగో ఈగోగా మారుతుంది. హల్లెలూయా అంటే హల్లెలూయా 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 అంటది. ఆమేన్. దేవునికి స్తోత్రం. కాబట్టి సమాప్తం చేసేసాడు. ఇక మనకు ప్రయాణాలు లేవని చెప్పండి. ఆమేన్. హల్లెలూయా. ఎక్కలేని ఎత్తైన కొండకు మించిన దానిలో కూర్చోబెట్టాడు మనను. హల్లెలూయా. చివరిగా చూడండి, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై ఆరు వచనం.
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి,
గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను.
తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను.
హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదామా యేసయ్యకు? హల్లెలూయా. అందరు చెప్పండి, Jesus is a winner man, winner man. ఆయనకు అప్పగించబడిన పనంతా సమాప్తం చేసి చివరిగా మనందరికీ నేర్పిస్తున్నాడు, నీ ఆత్మను ప్రభుకు అప్పగించాలా. హల్లెలూయా. అంటే నీకు నీకు ఇవ్వబడినదంతా కూడా పర్ఫెక్ట్గా చేసి చివరిగా ఆమేన్, యేసు ప్రభు ఆయన ఆత్మనే కాదు మనందరినీ కూడా తండ్రికి ఒక రాజ్యముగా చేసి అప్పగించాడు దేవుని బిడ్డలారా. హల్లెలూయా. ఎప్పుడు సంతోషం వేస్తుంది తెలుసా మనందరికి కూడా, ముఖ్యంగా తల్లిదండ్రులు కష్టపడి ఎన్నో పెంచి ఎన్నో చేసింటారు పిల్లలు. వాళ్ళు ఒక స్థితికి వచ్చి ప్రయోజకులయ్యి మొట్టమొదటి జీతం తెచ్చి ఇస్తారు చూడు, అప్పుడు తల్లిదండ్రుల సంతోషం ఎట్లుంటుంది? ఆమేన్. అది వెయ్యి పదివేల కాదు, మొట్టమొదటి కష్టార్జితం నాన్న అని తెచ్చి ఇచ్చినప్పుడు వాళ్ళు ఎంత సంతోషపడతారంటే, దేనికి సంతోషపడతారంటే, ఇంత కష్టపడి నేను పెంచి వీని చేసి ఇంత ప్రయోజనకం చేసినాక ఆ ప్రయోజకుడైన వీడు తిరిగి నాకే తెచ్చి ఇస్తున్నాడంటే, ఆమేన్, అది ఎంతో అద్భుతమైన విషయం. అంటే నువ్వు నువ్వు పడిన కష్టానికి ఇదిగోనైనా నా ప్రతిఫలం అని తెచ్చిస్తావు చూడు, ఇదిగోనైనా నీ ప్రతిఫలం అని తెచ్చిస్తావు చూడు. అది చూసినప్పుడు దాని సంతోషం వేరే. యేసు ప్రభు కూడా సంతోషపడ్డాడు. ఎప్పుడు తెలుసా? భూమి మీద ఉన్నప్పుడు. ఎప్పుడు తెలుసా? అద్భుత దయ్యాలు పోయినప్పుడు, అద్భుతాలు జరిగినప్పుడు, ఇవన్నీ కాదు. ఇద్దరిద్దరు శిష్యుల్ని పంపించాడు. వాళ్ళు వెళ్ళి సువార్త ప్రకటించి దయ్యములను వెళ్ళగొట్టి రోగులను శుద్ధి చేసి వారు తిరిగి వచ్చి రిపోర్ట్ ఇస్తున్నారు, అయ్యా నీ నామములో మేము దయ్యాలు ఎలగొట్టాం, లోబడ్డాయి అవి అని ఇవన్నీ చెప్తున్నప్పుడు యేసు ప్రభు సంతోషించాడు ఆత్మలో. Praise the lord. ఎందుకంటే ఎంతోమంది ఘనులకు లేని భాగ్యం ఈ సామాన్యులకు నువ్వు ఇచ్చావా తండ్రి. హల్లెలూయా. సో అది మనకి అప్పగించిన దానిని మనం అభివృద్ధి చేసి విస్తరింపజేసి తిరిగి మనం ఎవరైతే మనకు అప్పగించారో ఆయనకి అప్పగించామనుకో, అటువంటి వాళ్ళు ఎవరో తెలుసా? బల నమ్మకమైన మంచి దాసుల వాళ్ళు. Praise the Lord. Hallelujah. They are called faithful servants. కాబట్టి ఈరోజు మనలో అది ఉందా? ఆమేన్. మనకు అప్పచెప్పే పని ఒక నెల రోజులు అప్పచెప్పారనుకో, ఒక వారం రోజులు అప్పచెప్పారనుకో, ఒక్క రోజే అప్పచెప్పారు, ఒక గంటనే అప్ప ఒక రెండు నిమిషాలు అప్పచెప్పారు, మళ్ళీ వాళ్ళకి అప్పచెప్తున్నామా మనం? ఈ పిల్లోని చూసుకున్నా ఇప్పుడు పది నిమిషాలు వస్తాను పోయింటాడు, ఈడెక్కడో నిద్రముఖముడు ఎక్కడో ఉంటాడు, ఆడి పిల్లోడు ఎక్కడో పోతాడు, వచ్చినోడు వచ్చి అంటాడు ఏడు పిల్లోడు అంటే అవునా ఇక్కడ ఉండాలి ఎక్కడ అంటే దాని అర్థమైంది? సరి అయిన నమ్మకత్వం లేదు నీలో. అయ్యో ఆయన నాకు అప్పచెప్పిపోయాడు కాబట్టి నేను తిరిగి, ప్రైజ్ లార్డ్. యేసు ప్రభుకు వేదన ఇంకా ఆగిపోవడా ఆగిపోకుండా ఉండడానికి కారణం ఏంటంటే, నరకం అనేది మనుషుల కోసం చేయలేదు దేవుడు. నరకం అనేది పడిపోయిన దేవదూతలు, పడిపోయిన సాతాను కోసం చేశాడు. కానీ బాధకరమైన విషయం ఏంటంటే చాలామంది సాతానుతో అంటుకట్టబడి, వాని అనుచరులతో అంటుకట్టబడి, వానితో కలిసి నరకంలోకి వెళ్ళిపోతున్నారు. ఆయన పిలుస్తుంటే కూడా పలకడం లేదు. Praise Lord, hallelujah. ఒకడు అన్నాడు మత ప్రచారం మత ప్రచారం అని. అన్నాను, పిచ్చోడా, ప్రచారం కాదు అది, ప్రేమను ప్రకటిస్తున్నాం, ఏమైనా మంచిని ప్రకటిస్తున్నాం, మనసును మనిషిని బుద్ధిని మార్చేది ప్రకటిస్తున్నాం. హల్లెలూయా. ఇంటింటికి వచ్చి సారా ఎవరైనా అమ్ముతున్నారా? లీటర్ పోసుకోండి సారాయి, ఎంత లీటర్ అని ఎవరైనా అడిగి అమ్ముకుంటున్నారా? అందరూ సారా షాప్ దగ్గరికి పోతారు. కానీ ప్రతిరోజు ఉదయాన్నే వచ్చి ఎవడు అమ్ముతుంటాడు? పాలు అమ్ముతుంటాడు. ఆమేన్. కానీ పాల దగ్గర రాగానంటే నీళ్ళు ఏమైనా కలిపినావా అంటాడు. వీడు మందులు ఎన్ని కలిపినా చెప్ అడగడు. అది సైతాను కాబట్టి. హల్లెలూయా. మంచి వెతుక్కుంటా నీ దగ్గరకు వస్తుంది ఈరోజు. ఆ మంచి యేసయ్యను పట్టుకో, పాలలాంటి దేవుని వాక్యాన్ని పట్టుకో, బలమైన ఆహారాన్ని పట్టుకో, స్థిరమైన జీవితాన్ని నువ్వు కట్టుకో. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఆమేన్, హల్లెలూయా, ప్రభు నిన్ను పిలిచే సమయం ఆసన్నమైనప్పుడు నీవు కూడా యేసు ప్రభు చెప్పినట్టే, నీవు కూడా స్టెఫను చెప్పినట్టే, ప్రభువా నా ఆత్మను నీకు అప్పగించుకుంటున్నాను. అటువంటి మరణం మనకు కావాలి, అది ఘనమైనది. హల్లెలూయా. సో ఈరోజు బాధ్యతలు ఏమైతే నీకు అప్పగించబడ్డాయో అవన్నీ కూడా సరి అయిన రీతిలో చేసుకొని తండ్రికి నీ ఆత్మను అప్పగించుకో. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. అది మంచి గుణ లక్షణం. అట్టి కృపచేత దేవుడు మన నింపును గాక. హల్లెలూయా, ఆమేన్. మొదటి మాట ఆమేన్. ఇప్పుడు అంత పిండితే వచ్చే రసం చెప్తున్నా మీకు. మళ్ళా ఫస్ట్ నుంచి నేను అన్నీ వేయడంలే. మొదటి మాట, అందరినీ క్షమించాలి. ఇట్లానండి, అందరినీ క్షమించాలి. హల్లెలూయా. అందరితో ఇట్లా అనాలి, థమ్స్ అప్, సుహాని తండా థమ్స్ అప్, దోస్త్ దోస్త్ అంటాం కదా దీన్ని. You my friend, you're like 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 like. Hallelujah. అందరితో సమాధానం. రెండవదిగా నీ దగ్గరికి వచ్చిన వారిని నీ దగ్గరికి వచ్చిన వారిని క్షమించడం, నిన్ను క్షమాపణ అడిగిన వారిని క్ష నువ్వు ఇదేమంటది ఎప్పుడు కూడా చెప్పాలా? ఏలెత్తి చూపించేది ఆపుకోయిక, ఏలు ముడిసిపోవాలి ఇట్లా. ఏమే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీకు అంత ఏలు చూపించే మోజు ఉంటే చూపుడు వెళ్తే దయాలని ఎల్లగొట్టు. ఆయన కూడా ఏళ్ళతో ఎల్లగొట్టినాడు అంటే అట్లా ఆ పవర్ తీసుకో, కానీ ఇది వద్దు. క్షమించ క్షమాపణ అని ఎవరైనా వచ్చారంటే ప్రైజ్ లార్డ్. మూడవదిగా ఆమె ఏంటది? బాధ్యత. హల్లెలూయా, హల్లెలూయా. బాధ్యత కలిగి ప్రవర్తించు, దేవునికి ఇచ్చిన బాధ్యత. నాలుగవదిగా మంచి సంబంధం కలిగి బ్రతుకు. ఎవరితో అని అడగరే గట్టిగా, దేవునితో, నీ తోటి వారితో. మనకు తెలిసింది దేవుడు ఒక్కడే. ఇట్లా పెట్టండి, ఇట్లా రైట్ రైట్ హ్యాండ్ పైకి, లెఫ్ట్ హ్యాండ్ పక్కకి అనండి ఒకసారి. ఈ రైట్ హ్యాండ్ ఏం చూ ఏం చూపిస్తుందంటే దేవునితో మంచి సంబంధం, నీ పొరుగు వారితో, నీ కుటుంబస్తులతో, నీ సంఘస్థులతో మంచి సంబంధం. కాబట్టి సంబంధాలు కలిగి ఉండండి. హల్లెలూయా. దాని తర్వాత ఐదోదా దప్పిక, ప్యాషన్ ఉండాలి ఎప్పుడు కూడా. ఏముండాలా? ప్యాషన్. హల్లెలూయా, ఆమె. నీటి వాగుల కొరకు దుప్పి ఆశించినట్లు దేవా, ప్రైజ్ the lord. ఎప్పుడు కూడా ఆశ, ఆశ, కాళ్ళు ఎప్పుడు కూడా పరిగెడుతూనే ఉండాలా. హల్లెలూయా. ఆత్మల కోసం. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సో ప్యాషనేటెడ్ జీవితం జీవించాలా. ఈరోజు నేను మూడు గంటలు ప్రార్థన చేస్తా, ఈరోజు నాలుగు గంటలు ప్రార్థన చేస్తా, ఈరోజు రాత్రంతా మేలుకొని ప్రార్థన చేస్తా, ఈరోజు పది అధ్యాయాలు చదువుతా, ఈరోజు ఊర్లోకి పోయి పది మందికి సువార్త ప్రకటిస్తా, ఈరోజు పది మందికి పరిచర్య చేస్తా. ఈ ప్యాషన్ ఉండాలా. యాప చెట్టు చూసుకొని ఎండాకాలం అన్ని ఇప్పుకొని పండుకోవడం కాదు. ఉన్నారు అటువంటి భక్తులు కూడా. చర్చిలో కూర్చుంటే వేడన్నా, అందుకే బయట కూర్చున్నాం, చల్ల గాలి తగులుతుంటుందని. గాలోడా, ప్రైజ్ లార్డ్. ఇంకెప్పటికీ గాలేనా నీకు? వేరే గాలి తగులుతా చూసుకో. ఏమేన్. ప్యాషనైటెడ్ ఉండాలా. ఎప్పుడెప్పుడు పాడతారా, ఎప్పుడెప్పుడు వాక్యం విందామా, ఎప్పుడెప్పుడు చప్పట్లు కొడదామా, ఎప్పుడెప్పుడు కేకలేద్దామా, ఎప్పుడెప్పుడు కానుకలు ఇద్దామా, ఎప్పుడెప్పుడు పరిచయం, ఈ ప్యాషన్ ఉండాలి లోపడి. ఏమేన్. కాలేబు యెహోషువ ఎందుకు ప్రవేశించారంటే వాళ్ళు బయలుదేరిన రోజు నుంచి ఆ చేరేంత రోజు వరకు ఒకే మాట అంటున్నారు, ఆ రోజు మాకు ఏ బలం ఉందో, ఆ రోజు మాకు ఏ శక్తి ఉందో, ఆ రోజు మాకు ఏ ఆసక్తి ఉందో, ఇప్పటికీ అదే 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 రీతిగా ఉన్నాం. అందుకే సూర్యుడిని ఆపగలిగారు, అందుకే చంద్రుడిని ఆపగలిగారు, అందుకే పాయలు చేయగలిగారు. కేకలేసి కూలిపోయినాయి. దేవుని స్తోత్రం.
ఉందా నీకు కూడా? ఒకప్పుడన్నా భలే పరిచర్య, ఒకప్పుడు భలే ప్రార్థన, ఒకప్పుడు బల్లే, ఒకప్పుడు బల్లే, ఒకప్పుడు బల్లే. ఇప్పుడేంది అన్ని బల్లంలో పొడిసలే. ఇదే ఎక్కువైంది మనకు. బల్లెలు లేవు ఇక. మానుకో, మాను మనసు పొందుకో. ఏడు మాటలు ఈ మాట, ఎన్నో మాట? ఐదో మాట ప్యాషన్. దాని తర్వాత ఫినిష్. ఆమె కార్యారంభం కంటే కాబట్టి ప్రారంభించావు, ఏ జోష్తో ప్రారంభించావో ఎండింగ్ కూడా అదే జోష్ ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రారంభం కొన్నిసార్లు కష్టంగా ఉండొచ్చు, ప్రారంభంలో జారిపోయి ఉండొచ్చు, ప్రారంభంలో పడిపోయి ఉండొచ్చు, ప్రారంభంలో అటు ఇటు అయి ఉండొచ్చు. ఇక బ్రతికినంత కాలం పరలోకానికి ఇంకా దేవుడు సమీపిస్తున్న కొలది కూడా ఇంకా ప్రభా నేను పాపినే, ఇంకా నేను జారిపోయినా, ఇంకా నేను పడిపోయినా, నా చూపు మారలే, నా మాట మారలే, సో ఎప్పుడు మరి ఇంకా బైబిల్ చదవాలి, ఇంకా ప్రార్థన మారాలా. ఆమేన్. ప్రారంభం ఎట్లున్నా అంతానికి రాగానే ఎట్లుండాలా? ముందు ఉన్న మహిమ కంటే కడవరి మందిరపు మహిమ అధికం. ఫిష్ ఫినిషింగ్ లైన్. మంచి పోరాటం పోరాడాను, నా విశ్వాసాన్ని నేను కాపాడుకున్నాను, నా పరుగును కడముట్టించాను అన్న రీతిగా ఉండాలి. హల్లెలూయా. అప్పగించింది అప్పగించిన ఆయనకి ఇచ్చేయాల. రా మనం అట్లా పోయి తిరుగుదాం, రా అట్లా పోయి చూద్దాం, రా అటు పోయి తిందామంటే నా ఆత్మ దేవుని దగ్గర నుంచి వచ్చింది, నా ఆత్మ దేవుని దగ్గరికి పోవాలా. నా ఆత్మ సాతాను ఎత్తుకొని పోవడానికి కాదు, నా ఆత్మ సాతాను దొంగలించడానికి కాదు, నా ఆత్మ కా ఆ నరకంలో పురుగు చావదు, అగ్ని ఆరదు, భయంకరమైన గంధకంలో ఉండడానికి కాదు. నా ఆత్మ నిత్యము ఆయన ముఖ కాంతిని చూస్తూ ఆయన ముఖ దర్శనాన్ని పొందుకొని ఆయన సన్నిధిలో నిత్యము ఆనందముతో, ఆరాధనతో, ఆరాధనతో, నెమ్మదితో, శాంతితో, సమాధానముతో, భూమి మీద మనశ్శాంతి, పరలోకములో ఆత్మశాంతి కలిగి జీవించడానికి నా ఆత్మ ఉంది. ఈ ఆత్మ ఆయనకు చెందింది కాబట్టి పరిశుద్ధాత్మతో నేను నింపబడ్డాను. హల్లెలూయా. పండగ చివరి రోజు ప్రభు పరిశుద్ధాత్మ గురించి చెప్తున్నాడు. ఆమేన్. సో ఇప్పుడు చివరి మాట కూడా అదే. ఎంతమంది ఆత్మతో నింపబడ్డారు, ఎంతమంది ఇంకా నింపబడలేదు? నింపబడకుంటే ఇదే అనుకూల సమయము. నింపబడి ఆమేన్ శుభ శుక్రవారం శుభంగా చేసుకొని వెళ్ళిపో. హల్లెలూయా. అట్టి కృపతో దేవుడు నింపును గాక. అందరం లేచి నిలబడదాం, చిన్న ప్రార్థన చేసుకొని చివరి ఆశీర్వాదం ముగింపుతో మనం వెళ్దాం. Thank you Father God. Hallelujah. ఇవి ఆచార సంబంధమైన మాటలు కాదు ప్రియ సంగమా. ప్రతి మాటలో ఒక అద్భుతమైన లక్షణం పరిశుద్ధాత్ముడు పెట్టి ఉన్నాడు. సో ఈరోజు ఏడు మాటల్లో ఏడు లక్షణాలు నీళ్ళలో ఉంటే దేవునికి స్తోత్రం.
ఒకవేళ లేకపోతే అది ఏ లే ఏమి లేదో అది రాసుకొని ఈ రాత్రంతా దేవుని దగ్గర కూర్చొని కన్నీళ్ళు కార్చు. అడుగు దేవుణ్ణి, అందరినీ క్షమించలేకపోతున్నానయ్యా, నా దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగినా క్షమించలేకపోతున్నానయ్యా, బాధ్యతతో నేను బ్రతకడం లేదయ్యా, నాలో ఆసక్తి తగ్గిపోయిందయ్యా, దాహం లేని జీవితం జీవిస్తున్నానయ్యా, నీవు నాకు అప్పగించింది నేను మళ్ళీ నీకు అప్పగించే పరిస్థితుల్లో లేను, స్వార్థమైన బుద్ధితో బ్రతుకుతున్నానయ్యా, ఇవన్నీ నాలో తొలగించయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. దేవునికి స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా గొప్ప తండ్రి, ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు. ఈ శుభ శుక్రవారము దినమున మీ కృప మాకు అందించినందుకు మీకు వందనాలయ్యా. నాయనా, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం భూమికి ఆకాశానికి మధ్యలో వేలాడి మీ యొక్క మంచితనాన్ని, మీ యొక్క గొప్పతనాన్ని, మీ యొక్క ప్రేమను దూషింపబడుతూ, నిందింపబడుతూ, అపహసించబడుతూ, చీల్చివేసే మనుషుల మధ్యలో, కొరడాలతో కొట్టబడిన మనుషుల మధ్యలో, గడ్డము లాగివేసిన మనుషుల మధ్యలో, వీపును దున్నే మనుషుల మధ్యలో నాయనా ఇన్ని మాటలు మీరు మాట్లాడారయ్యా. ఒకరు ఒక్క మాట అంటే మేము పడ్డం లేదు ప్రభా. ఈరోజు ఒకరు ఒకటి అంటే నేను అనిపించుకోను, అనను, అనిపించుకోను అన్న స్వనీతిని తెచ్చుకొని ఒకలాంటి గర్వపు ఆలోచనలతో బ్రతుకుతున్నామయ్యా. నాయనా, నీవు నేరము చెయ్యని వాడవయ్యా, నీలో ఏ దోషం లేదు నాయనా, నీలో ఏ కపటము లేదు నాయనా, నీలో ఏ మోసం లేదు నాయనా, నీవు బందిపోటు దొంగవు కాదు నాయనా. బంధించబడిన వారికి విడుదలనిచ్చిన దేవుడు, ఇవ్వడానికి వచ్చిన నాయకుడవు నీవు ప్రభువా. నాయనా, రాజులకే తీర్పునిచ్చే నీవు యూదులకు రాజువుగా నాయనా పిలువబడిన నీవు ప్రభువా, తీర్పరి తీర్పరివైన నీవు నాయనా తీర్పు తీర్చుకోవడానికి నిస్సహాయమ స్థితిలో నిలబడిన దేవుడు నాయనా. ఏమి ప్రేమయ్యా నీది. అటువంటి ప్రేమ నా హృదయంలో కూడా కుమ్మరించావు, మా హృదయాల్లో కూడా కుమ్మరించావు. కాబట్టి మేము పరిశుద్ధులుగా బ్రతకాలని ఇష్టపడుతున్నాము నాయన.
ప్రేమతో మమ్మల్ని అందరినీ నింపండి. ఆ ఏడు మాటల్లో ప్రేమనే ఉంది ప్రభా. ఆ ఏడు మాటలునైనా నైనా ప్రేమతో మేము నైనా అర్థం చేసుకుంటే, ఆ ఏడు మాటల్లో ఉన్న ప్రేమను మేము ఆస్వాదిస్తే మా హృదయం నిత్యము మీకు కృతజ్ఞతాస్తుతులతో నింపబడి ఉంటుందయ్యా. మా పెదవులు ఎప్పుడు మిమ్మల్ని స్తుతిస్తుంటాయి, వర్ణిస్తుంటాయి నాయన. కాబట్టి అట్టి కృపతో మమ్మల్ని నింపండి. ఆచార భక్తిని తొలగించండి. ఆత్మీయ శక్తితో మమ్మల్ని నింపండి. అంత్య రోజులయ్యా ఇవి, అపాయకరమైన కాలాలునైనా, దుర్దినాలు, చెడ్డ దినాలు. ఇటువంటి రోజుల్లో నా ఆత్మను మీ పైన కుమ్మరిస్తానన్నావు. ఆ కుమ్మరింపులో మేము ఉండే కృప దయచేయి. ఆత్మచేత నిండుకొని వారు నిండుకొనిన వారిగా మేము జీవించే కృప మాకు దయచేయండి అయ్యా. విత్తబడిన వాక్యాలు అన్నీ మా హృదయాలు నీరు కట్టి ఫలింపజేయండి. మీకే స్తుతి, మీకే ఘనత, మీకే మహిమ, మీకే ప్రభావాలు చెల్లిస్తూ నాయన గొప్ప దేవా మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ, ఇవి కేవలం సంవత్సరానికి ఒకసారి విని విడిచిపెట్టి వెళ్ళిపోయే రీతిగా ఉండకుండా విన్న వాటి ప్రకారం నడుచుకునే జీవితాలు నాకు మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you Holy Spirit God.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.